Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము మూడవ కీర్తన ఎనిమిదవ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఇక్కడ భక్తుడు దావీదు రచించినటువంటి కీర్తనలో చాలా స్పష్టమైన విషయం మనకు తెలియచేస్తున్నాడు. ఈ లోకములో మన శరీరములను, మన మరి ఆస్తులను, లేకపోతే మన డబ్బును కాపాడుకోవడానికి రకరకాలైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది మనుషులను కాపలాగా పెట్టుకుంటారు. చాలామంది ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టుకుంటున్నారు. మరి ధనవంతులు మరి ఆయుధ బలగాలను రక్షణ వ్యవస్థగా పెట్టుకుంటుంటారు, తమ ప్రాణములు, తమకు కలిగినటువంటి ఆస్తులను కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి. కానీ భక్తుడైన దావీదు ఇక్కడ ప్రస్తావిస్తున్నటువంటి రక్షణ ఏమిటి అనంటే, ఇప్పుడు మనం ఆత్మ సంబంధంగా ఆలోచన చేయవలసిన రక్షణ ఏమిటి అనంటే మా ఆత్మల రక్షణ. మన శరీరము మరి ఈ జ ఈ భూమి మీద కొంతకాలము ఈ ప్రాణంతో మనం నివసిస్తాం. తర్వాత ప్రాణం పోతుంది, ఈ శరీరము సమాధిలోనికి వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనంటే, ఈ ఆత్మ మరి పరలోకానికి, దేవుని రాజ్యమునకు చేరాలి అనంటే ఈ ఆత్మ రక్షించబడాలి. మరి ఈ రక్షించబడాల్సినటువంటి ఈ ఆత్మకు రక్షణ ఎవరిస్తారు అనంటే దేవుడే ఇస్తాడు. ఈ ప్రాణమును పోకుండా కొద్ది కాలము ఏదన్నా రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటామేమో, కానీ ఈ ఆత్మకు మాత్రము రక్షణ ఇచ్చేది దేవుడే. అందుకే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి మన పాపములు ఆయన మీద వేసి ఆయన నీతి మనకిచ్చి దేవుడు మనకు రక్షణనిచ్చాడు. అది ఉచితముగా ఇచ్చాడు. ఇప్పుడు ఈ రక్షణను నేను ఎలాగున పొందుకుంటాను? ఈ భూమి మీద జీవిస్తున్న నాకు, నా ప్రాణమునకు, నా ఆస్తికి, నాకు కలిగిన దానికి రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే కొన్ని వేలల్లో, లక్షల్లో నేను ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ నా ఆత్మకు దేవుడిచ్చే రక్షణకు నేను ఏమీ ఖర్చు చేయవలసిన పని లేదు. కేవలం నా హృదయం దేవునికి ఇస్తే చాలు. నేను నేను నా నా పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే చాలు. నా పాపమును క్షమించు ప్రభా, నన్ను రక్షించు, నన్ను నీ కుమారుడిగా చేసుకొని దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, యథార్థముగా మారు మనస్సుతో మరి పశ్చాత్తాప హృదయముతో నీవు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తన ఉచితమైన రక్షణను తన కృప ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాగున మనము నరకము నుండి తప్పించబడే రక్షణలోనికి వెళ్తాం. ఈ రక్షణ, దేవుడిచ్చే రక్షణ మనల్ని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తుంది. మానవులు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి రక్షణ ఏది కూడా పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళదు. దేవుడిచ్చే రక్షణ మాత్రమే అది మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్తుంది. అందుకే ఈ రెండవ మాటగా కింద ఏమంటున్నాడంటే, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక అని అంటున్నాడు. ఆశీర్వాదం అంటే ఏమిటి? ఈ లోక సంబంధంగా ఆలోచన చేస్తే డబ్బు కలిగి ఉండడం ఆశీర్వాదం అని, మంచి ఆరోగ్యం కలిగి ఉండడం ఆశీర్వాదం అని, ఆస్తులు కలిగి ఉండడం, మంచి ఉద్యోగాలు, మంచి హోదాలు, మరి సమాజంలో పేరు ప్రతిష్టలు, ఇలాంటివన్నీ ఆశీర్వాదం అనుకుంటున్నారు. ఇవన్నీ గతించిపోయేవే, ఇవి గతించిపోయేవే ఈ లోకంలో మనతో పాటు. కానీ ఆశీర్వాదం అని అంటే నిజమైన ఆశీర్వాదం దేవుడిచ్చేది రక్షణ. మన పాపములకు క్షమాపణే నిజమైన మనకు రక్షణ. మన పాపములు క్షమించబడకుండా మనం నరకంలోనికి వెళ్తే మనకి ఏం ప్రయోజనం? ఈ భూమి మీద మన పాపములు క్షమించబడుటయే నిజమైన ఆశీర్వాదం. కాబట్టి ఈ ఆశీర్వాదం మనం పొందుకోవాలి. ఈ ఆశీర్వాదం, ఈ రక్షణ అనే ఆశీర్వాదం కోసం మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు నీకు రక్షణ లేకపోతే నీ గురించి నువ్వు ప్రార్థన చేయి. నీ కుటుంబ సభ్యులకు రక్షణ లేకపోతే నీ కుటుంబ సభ్యుల రక్షణ కోసం ప్రార్థన చేయి. అది ఆశీర్వాదకరముగా ఉంటుంది. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఈ సమయంలో మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. రక్షణ నీదే అంటున్నావు తండ్రి. నిజమే, మా ఆత్మల్ని మేము రక్షించుకోలేం, రక్షించేది నీవే గనక నీ దగ్గర నేను ఇంకెవరైతే రక్షణ పొందుకోలేదో ఆ రక్షణ అనే ఆశీర్వాదం అందరికీ దయచేసి మీరు మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ, నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.